జిల్లాలో వరి నాట్లు పూర్తయినటువంటి నేపథ్యంలో ఏదైతే alisagar guthpa ఎత్తిపోతల పథకం కింద ఉన్నటువంటి ఆయకట్టు ఏదైతే ఉందో ఆయకట్టుకు ప్రభుత్వం ఈనాటికి కూడా నీళ్ళు ఇచ్చే స్థితి లేదు. వెంటనే ఈ alisagar guthpa ఎత్తిపోతల పథకం కింద ఉన్నటువంటి వేసుకున్న రైతులు వేసుకున్న పొలాలు పారాలంటే వాటికి వెంటనే లిఫ్ట్ నుంచి నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి మేము అఖిల భారత రైతు కూలీ సంఘంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే గోదావరి ఉందో గోదావరికి పైనుంచి వరద వస్తుంది. ఆ వరద వస్తున్నటువంటి నేపథ్యంలో వీటికి నీళ్ళు ఇవ్వకపోవడంలో ఔచిత్యం ఏందనేది ప్రభుత్వాన్ని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా ఈ రెండు లిఫ్టుల కింద పొలాలు తడవడానికి, పొలాలు పారడానికి వెంటనే నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇదే కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతు వ్యతిరేక విధానాలు చేపడతా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఎంఎస్పీ మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని తీసుకొస్తామని చెప్పినటువంటి మోడీ ఆయన దాన్ని కాలయాపన చేస్తుండు. ప్రజెంట్గా ఇప్పుడు పార్లమెంటు సమావేశం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికైనా కూడా వెంటనే ఎంఎస్పీ మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి మా అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి సర్కారు ఇలా రైతులకు ఇచ్చిన, ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా ఇలా అది కాలయాపన చేస్తుండు, వాటిని సాగదీస్తున్నాడు తప్ప రైతులకు చేసిన మేలేం లేదు. పూర్తిగా రైతులకు మొత్తం రుణమాఫీ కాలేదు. రైతు బంధు కూడా పోయినా మనకేదైతే యాసంగి పంట ఉందో వాటికి బోనస్ ఇవ్వలేదు, బంధు వేయటం లేదు. ఈ రకంగా రైతు వ్యతిరేక చర్యలు చేపడతా ఉన్నారు. దీన్ని ఇప్పటికైనా విడనాడే ఖచ్చితంగా రైతు బంధు కానీ, రైతు బీమా సౌకర్యం కానీ, అట్లాగే ఏదైతే మీరు బోనస్ ఇస్తామన్నారు ఆ బోనస్ కూడా ఇవ్వట్లేదు. అన్ని రకాల పంటలకు, సన్నడ్లకే కాకుండా అన్ని రకాల పంటలకు బోనస్ ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.